ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పుట్టింటికి చేరుకున్నటువంటి సంధ్యాదేవికి వాళ్ళ నాన్నగారు చెప్పారు, అమ్మ, ఎవరైనా భర్త భర్తనేనే, వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా భర్త భర్తే. వేడిగా ఉన్నాడనో కోపంగా ఉన్నాడనో మరేదో కారణాలు చూపించి ఆ భర్తను విడిచిపెట్టి రాకూడదమ్మా, నువ్వు నీ భర్త దగ్గరికి వెంటనే వెళ్ళిపో అన్నాడు. దాంతో ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళడానికి భయపడి పుట్టింట్లో ఉండలేక బయలుదేరి అడవిలోకి వెళ్ళిపోయింది. అడవిలోకి వెళ్ళి అడవిలో తపస్సు మొదలుపెట్టింది. ఒక రోజున కొలనులో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ కొలనులో కొలనులో ఉన్నటువంటి నీట నీటిలో తన నీడను, అంటే తన ఛాయను తను చూసుకున్నది. సంధ్యాదేవి అనుకుంది, నా బదులుగా నా దగ్గరున్నటువంటి నా శక్తులను ఉపయోగించి నా నీడకు నేను ప్రాణం పోస్తాను అని అనుకుని తన నీడకు ప్రాణం పోసింది. ఆ ప్రాణి అలా ప్రాణం పోసుకున్నటువంటి సంధ్యాదేవి యొక్క నీడ ఛాయ పైకి లేచి నేనెవర్ని అని అడిగింది సంధ్యాదేవి. అడిగితే ఈవిడంది, నువ్వు నా ఛాయవి, నేను నీకు ప్రాణం పోశాను, అందువల్ల నిన్ను ఛాయాదేవి అని పిలుస్తారు పిలుస్తాను అని అన్నది. ఛాయాదేవి అన్నది, నువ్వు నేను ఒకేలా ఉన్నాం అక్క, కవల పిల్లల్లాగా ఉన్నాము, నీకు నాకు ఏమీ తేడా లేదు అని అంటూ ఉంటే అప్పుడు సంధ్యాదేవి అంది, అవునమ్మా, నీకు నాకు ఏమీ తేడా లేదు, నువ్వు సూర్యుడి నువ్వు నా నీడవి గనక, ఛాయవి గనక, ఛాయకి ఎప్పుడూ కూడా సూర్యుడి యొక్క వేడి వల్ల పీడ ఉండదు. మనం ఎండలో వెళుతూ ఉంటే మనకి ఆ సూర్యతాపం మనం తట్టుకోలేం, కానీ మన నీడ తట్టుకోగలదు, ఛాయ తట్టుకుంటుంది. అందువల్ల నువ్వు నా బదులుగా సూర్యుడికి భార్యగా ఉండు, నేను తపస్సు చేసుకుంటూ ఇక్కడ గడిపేస్తాను అన్నది. అప్పుడు ఛాయ అంది, అదేంటమ్మా, ఎంత నేను నీ నీ నీడనైనా మనిద్దరం ఒకే రకంగా ఉన్నా ఉప్పు కప్పురంబు నొక్కపోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. చూడ్డానికి రెండూ తెల్లగానే కనపడినా ఉల్లి పువ్వు ఉల్లి పువ్వే, మల్లె పువ్వు మల్లె పువ్వే, దేని వాసన దాందే కదా. అందుకని ఏదో ఒకరోజు భర్త దీన్ని కనిపెడతాడు, నువ్వు సంజవి కాదు అని నిలదీస్తాడు కదా అని అంటే ఈవిడంది, నీకు ఆ ప్రమాదం ఉండదు అన్నది. అప్పుడు ఛాయాదేవి, అయితే ఒక పని చేస్తాను, నీ బదులుగా నువ్వు చెప్పినట్లుగానే భర్తతో కాపురం చేస్తాను. ఎప్పుడైనా ఆయనకి అనుమానం వచ్చి నువ్వు నిజంగా నా భార్యవా కాదా అని అడిగితే, అడిగినా నిజం చెప్పను, కానీ ఆయన ఇంకా కోపగించి శపిస్తాను అని బెదిరిస్తే మాత్రం అప్పుడు మాత్రం నేను నిజం చెప్పేస్తాను అంటే, సరేలేవే అలాగే కానీ అంది సంధ్యాదేవి. ఆ తర్వాత సంధ్యాదేవి భూలోకంలోని కురుక్షేత్రంలోని ఒక ఆడగుర్రం రూపం ధరించి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టింది. ఈ లోపున ఛాయాదేవి సూర్యుడి దగ్గరకు చేరింది. సూర్యుడు ఛాయాదేవిని సంధ్యాదేవి అనుకొని ఆవిడతో కాపురం చేస్తున్నాడు. పుట్టింటికి వెళ్ళింది, వచ్చేసింది నా భార్య అని అనుకుని ఆవిడతో కాపురం చేస్తున్నాడు. ఆ క్రమంలో ఈవిడికి కూడా ముగ్గురు పిల్లలు పుట్టారు. సూర్యసావర్ణి అని ఒక అబ్బాయి పుట్టాడు, రాబోయే మన్వంతరానికి అధిపతి ఆయన. ఈ విధంగా సూర్యుడికి సంధ్యకు పుట్టినటువంటి పెద్ద కొడుకు ప్రస్తుతానికి ప్రస్తుత మన్వంతరానికి అధిపతి వైవస్వత మనువు. సూర్యుడికి ఛాయాదేవికి పుట్టినటువంటి పెద్ద కొడుకు రాబోయే మన్వంతరానికి అధిపతి. ఇంకా ఛాయాదేవికి రెండవ కుమారుడుగా శనైశ్వరుడు పుట్టాడు. సంధ్యాదేవి రెండవ కుమారుడు అష్టదిక్పాలకులలో ఒకడు యమధర్మరాజు. ఛాయాదేవి రెండవ కుమారుడు నవగ్రహములలో ఒకడు ఆయన శనైశ్వరుడు. శనైశ్వరుడు మందుడు, అంటే మెల్లగా నడుస్తూ ఉంటాడనమాట, మెల్లగా వెళతాడు. నీలాంజన సమాభాసం, నీలంగా ఉంటాడు, ఇంద్రనీలమణిలాగా మెలిగి వెలిగిపోతూ ఉంటాడు ఆ నీల నీలంగాను.
వీళ్ళిద్దరి తర్వాత ఛాయాదేవికి తపతి అనేటటువంటి ఒక అమ్మాయి కూడా పుట్టింది. సంధ్యాదేవికి పుట్టిన కూతురు యమున, ఆవిడే యమునా నది. ఛాయాదేవికి పుట్టినటువంటి కూతురు తపతి, ఈవిడ తపతి నది. అయితే తనకి పిల్లలు పుట్టేదాకా సంధ్యాదేవి పిల్లలను ఎంతో ప్రేమగా చూసేది ఛాయాదేవి. కానీ ఎప్పుడైతే తనకు పిల్లలు పుట్టారో అప్పటి నుంచి తన అక్క సంధ్యాదేవి పిల్లలని కాస్త పక్షపాతంతో చూడడం మొదలుపెట్టింది ఛాయాదేవి. తన పిల్లలకి అప్పుడే దించిన వేడివేడి ఇడ్లీ, దాని మీద నెయ్యి వేసి చక్కగా ఇడ్లీ పొడి, బొంబాయి చట్నీ వేసి పెట్టేది. సంధ్యాదేవి పిల్లలకి కాస్త తరవాణి అంటారు. అంటే ఒక కుండలో అన్నం ఉడికేటప్పుడు వచ్చినటువంటి గంజిని నిలవ ఉంచితే అది పులుస్తుంది. దాన్ని ఆ పులిసిన తర్వాత, ఆ పుల్లగా అయిన తర్వాత దాన్ని తరవాణి అంటారు. కాస్త పుల్లగా ఉంటుందండి అది. ఆ తరవాణి వేసి చద్దన్నం పెట్టేది. అమ్మా నంచుకోవడానికి ఏమన్నా పెట్టవే అని అడిగితే వీళ్ళు నడివేలు నంచుకోరా అనేది సంధ్యాదేవి పిల్లలకి. అయితే పులిహార పెట్టేదండోయ్. ఎలా పెట్టేది? తన బిడ్డలకి ఆ రోజు చేసినటువంటి పులిహార పెట్టేది. సంధ్యాదేవి పిల్లలకి నిన్న చేసినటువంటి పులిహార, ఆ పాచిపోయినటువంటి పులిహార పెట్టేది. తన పిల్లలకి గడ్డ పెరుగు వేసి అన్నం పెట్టేది. సవితి పిల్లలకి పల్చటి మజ్జిగ నీళ్లు. ఈ రకంగా వ్యత్యాసం చూపిస్తూ ఉంటే యముడికి అనుమానం వచ్చింది. వచ్చి వైవస్వతుడితో అన్నాడు, అన్నయ్య అన్నయ్య అన్నయ్య, నాకెందుకో అనుమానంగా ఉంది అన్నయ్య, ఈవిడ మన అమ్మ కాదేమో, ఈవిడ ప్రవర్తనలో తేడా ఉంది, ఈవిడ బుద్ధిలో తేడా ఉంది, ఈవిడ మన అమ్మ రూపంలో ఉన్నటువంటి ఇంకొక ఆమె ఏమో, ఈవిడ మన అమ్మ కాదేమో అని అన్నాడు. అంటే ఇప్పుడు వైవస్వతుడు అన్నాడు, సందేహం ఏమీ లేదురా తమ్ముడు, ఈవిడ మన తల్లిలాగానే ఉంది కానీ ఈవిడ మన తల్లి కాదు అన్నాడు వైవస్వతుడు. ఒక రోజున దుర్వాసన వచ్చేటటువంటి ఆహారం యముడికి పెట్టింది ఛాయాదేవి. ఆయన చూశాడు. ఛీ, ఈ ఆస ఆహారం అసహ్యంగా ఉంది, అసలు నువ్వు నిజంగా మా అమ్మవేనా అన్నాడు ఆయన. అంటే ఆవిడంది, పెట్టింది తిని చావరా, ఎక్కువగా మాట్లాడితే తంతాను అన్నది ఆవిడ. అనగానే ఆయనకు ఒళ్ళు మండిపోయి తన్నడానికి ఎడంకాలు మీదకెత్తాడు. ఎత్తితే ఆవిడ తల్లి మీద కాలెత్తే కాలెత్తుతావుట్రా దుర్మార్గుడా, నీ కాలు తెడి నీ కాలు తెగి నేల మీద పడిపోవుగాక అని యమధర్మరాజుని శపించింది ఆవిడ. వెంటనే ఆయన కాలు తెగి కింద పడిపోయింది. దాంతో ఆయన భయపడిపోయి ఆ తండ్రి అయినటువంటి సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాన్నగారు అంటే సూర్యుడి దగ్గరికి వెళ్ళి, చూడండి నా పరిస్థితి, మన ఇంట్లో చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం జరిగింది అని వాళ్ళ నాన్నగారితోటి చెప్పుకున్నాడు. పిల్లలు ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు మన్నిస్తారు. నేను అమ్మని ఏదో కోపంలో తన్నడానికి ఇలా కాలు ఎత్తగానే కాలు తెగి కింద పడిపోవాలని అమ్మ నన్ను శపించింది. ఎందుకో ఈవిడ మా అమ్మ కాదని నా అనిపిస్తుంది నాన్నగారు అని ఏడ్చేట. తర్వాత జరిగినటువంటి కథా విశేషం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.